ప్రపంచానికి మనం ఎలా కనిపిస్తామో అది ఒక ముసుగు మాత్రమే. కాని ఆ ముసుగు వెనుక ఎవరికీ తెలియని, మనకే భయం వేసే మరో ప్రపంచం ఉంది. అదే మన మెదడులోని Dark Side. మీరెప్పుడైనా గమనించారా? మీకు బాగా నచ్చని వ్యక్తికి ఏదైనా నష్టం జరిగితే మీరు పైకి బాధపడుతున్నట్లు నటించినా లోపల చిన్నపాటి ఊరట కలుగుతుంది. ఎదుటివాడు ఫెయిలైతే నేను సేఫ్ అనే ఒక వింతైన సంతోషం కలుగుతుంది. ఇది వినడానికి క్రూరంగా అనిపించవచ్చు, కాని ఇదే నిజం. ఈ ఎనిమిది నిమిషాల ప్రయాణంలో ఇప్పటివరకు ఏ పాఠ్యపుస్తకాలు చెప్పని, ఏ గురువులు వివరించని the dark side of psychology గురించి మాట్లాడుకుందాం. మీ గురించి మీరు నమ్మిన ప్రతి అబద్ధాన్ని ఈ వీడియో చెరిపివేస్తుంది. సిద్ధంగా ఉండండి. సైకాలజీలో Dark Side అంటే ఏమిటి? మనం చిన్నప్పట్నుండి ఒక మాట వింటూ పెరుగుతాం, మంచి ఆలోచనలు చేసేవాడే మంచి మనిషి అని. కాని సైకాలజీ ఏమంటుందో తెలుసా? ప్రతి మనిషిలోనూ డార్క్ థాట్స్ ఉంటాయి. ఒక సర్వే ప్రకారం ప్రపంచంలోని తొంభై శాతం మందికి రోజులో కనీసం ఒక్కసారైనా ఏదో ఒక హింసాత్మకమైన ఆలోచన వస్తుంది. మన మెదడులో రెండు రకాల వ్యవస్థలుంటాయి. ఒకటి మన సంస్కారం, చదువు నేర్పిన పద్ధతులు. రెండోది లక్షల సంవత్సరాల క్రితం మన పూర్వీకుల నుండి వచ్చిన సర్వైవల్ ఇన్స్టింక్ట్. ఈ రెండో విభాగమే Dark Side. దీనికి నీతి లేదు, నియమం లేదు. దీనికి కావాల్సింది కేవలం విజయం మరియు అధికారం. మీరెప్పుడైనా ఎత్తైన బిల్డింగ్ పైన నిలబడ్డప్పుడు ఒక్కసారి దూకితే ఎలా ఉంటుంది అని అనిపించిందా? దీన్నే సైకాలజీలో the call of the void అంటారు. ఇది మిమ్మల్ని చనిపోమని చెప్పడం లేదు. మీ మెదడు మీలోని భయాన్ని టెస్ట్ చేస్తోంది. ఇతరుల బాధలో ఆనందం, షాడన్ ఫ్రాయిడ్. జర్మన్ భాషలో ఒక పదముంది, షాడన్ ఫ్రాయిడ్ అని. దీని అర్థం ఇతరుల కష్టాన్ని చూసి మనసులో ఆనందపడటం. ఇది ఒక శాడిస్ట్ లక్షణమని మీరనుకోవచ్చు. కాని సైకాలజీ ప్రకారం ఇది ఒక సామాజిక పోలిక, సోషల్ కంపారిజన్. మనం నిరంతరం మనల్ని ఇతరులతో పోల్చుకుంటూ ఉంటాం. ఎవరైనా మనకంటే వేగంగా ఎదుగుతుంటే మన మెదడు దాన్ని ఒక థ్రెట్ లాగా భావిస్తుంది. అదే వ్యక్తి కింద పడిపోతే మన మెదడు ఇప్పుడు కాంపిటీషన్ తగ్గింది అని హాయిగా ఫీలవుతుంది. దీన్ని కంట్రోల్ చేయడం ఎలాగో తెలుసుకోవాలంటే ముందు మనం దీన్ని అంగీకరించాలి. అవును, నాలో కూడా స్వార్థం ఉంది అని ఒప్పుకున్నప్పుడే మనం దాన్ని మార్చుకోగలం.
కోపం మనలోని నిద్రపోతున్న రాక్షసుడు. కోపమనేది ఒక ఎమోషన్ కాదు, అది ఒక ప్రొటెక్షన్ మెకానిజం. కాని కోపం వచ్చినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? మన మెదడులోని ప్రీఫ్రాంటల్ కార్టెక్స్ పనిచేయడం ఆగిపోతుంది. ఇది మన లాజిక్ని కంట్రోల్ చేసే భాగం. దీని ప్లేస్లోకి అమిగ్డాలా వస్తుంది. ఇది కేవలం భయం, కోపం, రియాక్షన్ని మాత్రమే చూస్తుంది. అందుకే కోపంలో ఉన్నప్పుడు మనిషి ఏం మాట్లాడుతున్నాడో తనకే తెలియదు. చాలామంది తమ కోపాన్ని అణచివేస్తారు. కాని సైకాలజీ ప్రకారం అణచివేసిన కోపం ఎప్పుడైనా హఠాత్తుగా బాంబులా పేలవచ్చు, లేదా అది లోలోపల విషంగా మారి డిప్రెషన్కు దారితీయవచ్చు. గుర్తుంచుకోండి, కోపం రావడం తప్పు కాదు, కాని కోపం మిమ్మల్ని నడపడం తప్పు. అబద్ధం మనిషి ఆయుధం. మీరీరోజు ఎన్ని అబద్ధాలు చెప్పారు? బహుశా మీరు నేను అబద్ధం చెప్పను అని అబద్ధం చెబుతుండవచ్చు. ఒక సగటు మనిషి రోజుకి కనీసం మూడుసార్లు అబద్ధం చెబుతాడు. ఎందుకు? అబద్ధమనేది కేవలం మోసం చేయడం కోసం కాదు, మనల్ని మనం డిఫెండ్ చేసుకోవడానికి వాడే ఒక టూల్. సమాజంలో మంచి పేరు కోసం చెప్పే అబద్ధాలు, ఇతరులని బాధ పెట్టకుండా ఉండేందుకు చెప్పే వైట్ లైస్, మన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి చెప్పే అబద్ధాలు. కాని డార్క్ సైకాలజీలో అబద్ధం చెప్పడం ఒక కళ. ముఖ్యంగా మ్యానిప్యులేటర్స్ ఇతరులని అబద్ధాలతో ఎలా వాడుకుంటారో తెలిస్తే మీరు షాక్ అవుతారు. అధికారం మరియు నియంత్రణ. మనిషికి ఆకలి తీరిన తరువాత పుట్టే అతిపెద్ద కోరిక అధికారం. మనం ఎవర్నైనా కంట్రోల్ చెయ్యాలని అనుకున్నప్పుడు మన మెదడులో డోపమైన్ విడుదలవుతుంది. అందుకే సోషల్ మీడియాలో ఎక్కువ లైక్స్ వచ్చినప్పుడు, ఎక్కువ మంది మనల్ని ఫాలో అవుతున్నప్పుడు మనమొక రకమైన కిక్కుని ఫీలవుతాం. కానీ ఈ పవర్ కోరిక ముదిరితే అది ఎదుటివారి వ్యక్తిత్వాన్ని నాశనం చేయడానికి కూడా వెనకాడదు. సైకాలజీ చెబుతోంది, ఒక వ్యక్తి నిజస్వరూపం తెలుసుకోవాలంటే అతనికి పవర్ ఇచ్చి చూడండి. అప్పుడు అతనిలోని డార్క్ సైడ్ నగ్నంగా బయటపడుతుంది. Shadow self. ప్రముఖ సైకాలజిస్ట్ కార్ల్ యుంగ్ ఒక మాట చెప్పారు, ప్రతి మనిషికి ఒక షాడో ఉంటుంది అని. మనం ఏ భావాలనైతే సమాజం కోసం దాచుకుంటామో అవే మన షాడో సెల్ఫ్ అవుతాయి. మీరు ఎంతగా దాన్ని దాచడానికి ప్రయత్నిస్తే అది అంత చీకటిగా, అంత బలంగా మారుతుంది. మీలోని ఈ చీకటిని మీరు ఎప్పుడు కలుస్తారు? మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, ఎవరూ మిమ్మల్ని గమనించడం లేదు అన్నప్పుడు. అప్పుడు మీ మనసులో వచ్చే ఆలోచనలే మీ అసలు స్వరూపం. దీన్ని మార్చడం ఎలా? దానితో యుద్ధం చేయకండి, దాన్ని అంగీకరించండి. ఇంటిగ్రేట్. నీలోని కోపాన్ని, నీలోని స్వార్థాన్ని నువ్వు అంగీకరించినప్పుడే వాటిని నీకు అనుకూలంగా మార్చుకోగలవు.
డార్క్ సైడ్ని కంట్రోల్ చేయడం. ఇప్పటివరకు మనం మన లోపాలను చూశాం. ఇప్పుడు పరిష్కారం ఏంటో చూద్దాం. నీలోని డార్క్ సైడ్ని నువ్వు అదుపులో ఉంచుకోవడానికి మూడు పద్ధతులున్నాయి. మొదటిది అవేర్నెస్, అవగాహన. నీలో చెడు ఆలోచన వస్తోందని గమనించు, దానికి భయపడకు. రెండోది the ten seconds rule. ఏదైనా ఎమోషన్ నిన్ను కంట్రోల్ చేస్తున్నప్పుడు టెన్ సెకండ్స్ పాటు ఏమీ మాట్లాడకు. మూడోది ఛానలింగ్. నీలోని కోపాన్ని ఒక పని పూర్తి చేయడానికి వాడు. నీలోని అసూయను ఎదుగుదలకు వాడు. గుర్తుంచుకోండి, కత్తి ఒక్కటే. అది ప్రాణాలు తీయగలదు, ప్రాణాలు కాపాడగలదు. నీ మనసు కూడా అంతే. మిత్రులారా, మనమందరం వెలుగు కోసం చూస్తాం. కాని ఆ వెలుగు కిందే నీడ కూడా ఉంటుంది. నువ్వు దేవుడివి కాదు, అలాగని రాక్షసుడివి కూడా కాదు. నువ్వొక మనిషివి. అన్ని ఎమోషన్స్ కలగలిసిన ఒక అద్భుతమైన సృష్టివి. ఈ వీడియో చూసిన తర్వాత మీ గురించి మీకు ఉన్న అవగాహన కొంచెమైనా మారింది అని నేను నమ్ముతున్నాను. మీ డార్క్ సైడ్ని అర్థం చేసుకోండి, దాన్ని నడిపించండి. అప్పుడే మీరు మీ జీవితానికి నిజమైన లీడర్ అవుతారు. ఈ ప్రయాణంలో నాతోపాటు నడిచినందుకు ధన్యవాదాలు. ఈ వీడియోలో మీరు నేర్చుకున్న ఒక కొత్త విషయం ఏంటో కింద కామెంట్ చేయండి. మీరు మీ డార్క్ సైడ్ని అంగీకరిస్తే I accept myself అని టైప్ చేయండి. ఇలాంటి మరిన్ని సైకాలజీ రహస్యాల కోసం
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.